అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సో ఇక్కడ బ్లీడ్ అయింది. బ్లీడ్ అయినప్పుడు మాకు అప్పుడు నమ్మకం చాలా బాగా కుదిరిందనమాట.
నమ్మకం కుదిరింది.
చాలా మంది అంటున్నారు బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుందని. అది నిజమా అబద్ధమా? నాకు వాట్సాప్ లో చాలా చాలా వచ్చాయి, నేను నమ్మలేదు.
కళ్ళల్లో నుంచి పంచగాయల నుంచి రక్తం వస్తుందని విని మేము 100 కిలోమీటర్ల దూరం అంటే పోరుమామిళ్ల నుంచి వచ్చాం మేము.
కాకపోతే ఈస్టర్ తర్వాత ఈ అద్భుతం జరగడం అనేది ఒక వింతగా అనుకుంటున్నారు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు. నమస్తే, welcome to Suman TV. Rayachoti Annamayya district Ramapuram మండలం సెయింట్ పేరులో చర్చ్లో ఒక మహా అద్భుతం జరిగింది. 4 డేస్ నుంచి మేరీమాత విగ్రహానికి కళ్ళ నుండి బ్లడ్ కారుతుంది. అలాగే సిస్టర్ ప్రార్థన చేస్తుంటే కూడా ఆమె కూడా కారుతుంది. ఇది 4 డేస్ నుంచి ఈ అద్భుతం అనేది జరుగుతుంది. మన ఫాదర్తో కూడా మాట్లాడదాం, దాని తర్వాత సిస్టర్ ఉన్నారు పక్కనే, సిస్టర్తో కూడా మాట్లాడి ఈ అద్భుతం ఏంటి, దీనికి సంకేతం ఏంటి అని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సిస్టర్, మీ పేరు?
నమస్తే. నా పేరు సిస్టర్ శ్రావణి. నేను దివ్యదీప్ కాన్వెంట్కి సంబంధించిన సంస్థకు సంబంధించిన సిస్టర్ని. మా సంస్థ పేరు Missionaries of Mary Mother of God. మమ్మల్ని దివ్యదీప్ సిస్టర్స్ అంటారు. సో ఆ సిస్టర్ పేరు ప్రతిభ. తను ఇక్కడికి వచ్చి 3 వారాలు అవుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళు లాంగ్వేజ్ కూడా ఇంకా రాదు, just they are learning English.
Okay.
So తనకి ఏంటంటే చాలా భక్తి, mother mary వైపు చాలా భక్తి ఉంటుంది అన్నమాట. తను సోమవారం సాయంత్రం ఒకరోజు సోమవారం సాయంత్రం 9 గంటలకి అన్నం తిన్న తర్వాత తను ఏం చెప్పారంటే, అమ్మ నాతో మాట్లాడతానంది. 12 గంటలకి అమ్మ నాతో మాట్లాడుతుంది, మీరందరూ ప్రార్థన చేయండి అని అడిగింది. మేము మామూలుగా చిన్న పిల్లలు మాట్లాడే పద్ధతిని మేము పట్టించుకోలేదు. మేము సిస్టర్ విన్నాము కానీ సరేలే పిల్లలు ఏదో ఊహలో ఉండుంటారు అన్నట్లు మేము పట్టించుకోలేదు. ఆ రోజు ఆ అమ్మాయి అన్నం అంతా తినేసిన తర్వాత వాళ్ళందరూ అక్కడ చర్చి దగ్గర గ్రోటో ఉంది, అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి చేపలకు వచ్చారు. చేపల్లోకి వచ్చి ప్రేయర్ చేసుకుంటా ఉన్నప్పుడు ఆ చిన్న రోసరి ఇలా చేతిలో పెట్టి చేతులు ఇలా చాపి ప్రేయర్ చేస్తుంది. ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు ఆ రోసరి అంతా రక్తం అయిపోయింది అనమాట.
ఓకే.
అప్పుడు మేము నమ్మలేదు కదా, అమ్మతో మాట్లాడుతుంది అన్న మాట మేము నమ్మలేదని ఆ రోసరి తీసుకొని మా రూమ్కి వచ్చిందనమాట. వచ్చి అమ్మ ఎలాగే నుంచొని, సిస్టర్ చూడండి అమ్మ నాతో మాట్లాడింది, మీరు నమ్మలేదు కదా, మీరు రండి చేపలకి, జీసస్ మన కోసం అక్కడ చేపల్లో ఉన్నారు రండి అని చెప్పింది. అయితే ఆ చెప్పక ముందు 40 నిమిషాల వరకు దాదాపు ఆ రూమ్లోనే కూర్చొని ఆ అమ్మాయి ప్రేయర్ చేసింది. అందరి కోసం ప్రేయర్ చేసింది. ప్రతి ఒక్క సిస్టర్ పేరు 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 మీద ప్రేయర్ చేసింది. ప్రేయర్ చేసిన తర్వాత ఆమె అంది, 12 గంటలకి అమ్మ మాట్లాడుతుంది మనతో, మన దగ్గరకు వస్తుంది అని చెప్పింది. అప్పుడు మేమేం చేసాం, 12 గంటల దాకా ఉందాం, ఒక్కదాన్ని వదిలిపెట్టడం మాకు ఇష్టం లేక అందరం ఇక్కడే ఉన్నాం. అప్పుడు కరెక్ట్గా 12 గంటలకి పరిగెత్తుకుంటా బయటికి వెళ్ళింది. అక్కడ ఒక statue ఉంది బయట, వెలంగని మాత statue. అక్కడికి వెళ్ళి ఆమె గట్టిగా అరిచి ఏడ్చి వాళ్ళిద్దరే మాట్లాడుకుంటున్నారు. మేమందరం ఉన్నాం కానీ మాకేం అర్థం కావట్లా. వాళ్ళు మాట్లాడుకుంటూ ప్రేయర్ చేస్తూ ఉండగా ఒక 20 నిమిషాల తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఆమె సరే సిస్టర్ రండి లోపలికి వెళ్దామంది. మేమందరం అన్నాము సరే టైర్డ్ అయిపోయారు పడుకోండి అమ్మ చిన్నపిల్లలు అని చెప్పాం. ఇంకా అమ్మాయి వచ్చి అక్కడే నుంచింది, నుంచొని ఒక్కతే ప్రేయర్ చేస్తుంది. అప్పుడు మరీమాత స్వరూపం అక్కడ ఉంది, ఇలా ఉన్నట్లు అలా ఉందన్నమాట.
అవుట్ సైడ్.
అయితే అమ్మాయి ప్రేయర్ చేసుకుంటా ఉండగా మమ్మల్ని పిలిచింది. పిలిచి చెప్పింది, ఇదిగో మీరు చాలా ఆతృతతో నమ్మకంతో వచ్చారు కదా అక్కడ అమ్మని చూడ్డానికి, నాకు మాత్రమే కనిపించింది, మీకు కనిపించలేదు. సో అమ్మ ఆమెను మీకు చూపించాలనుకుంటుంది, రండి సిస్టర్స్ లోపలికి అంది. అప్పుడు మేము వచ్చేసరికి ఆ సిస్టరు నేను వచ్చాము, పిల్లలు వచ్చారు. అప్పుడు వచ్చి అది చూడమంటే సిస్టర్ లైట్ వేసి చూస్తే అప్పుడు కన్నీళ్ళు వస్తున్నా ఉన్నాను.
ఫస్ట్ వాటర్ వచ్చింది కంట్లో నుంచి.
వాటర్ నుంచి బ్లడ్ వచ్చింది. వస్తూ ఉండి ఇంక అప్పుడు మేము లైట్ వేసి పిల్లలందరం వచ్చాము. ఇప్పుడు ప్రేయర్ చేస్తాం మొదలు ప్రేయర్ చేసుకున్నాం చాలాసేపు. మళ్ళీ అదే టైంలో ఆ సిస్టరు ఆ క్రాస్ అలా కింద పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ప్రేయర్ చేస్తూ ఉండగా ఆ సిస్టర్ చేతిలో నుంచి రక్తము, క్రాస్లో నుంచి రక్తము బాగా వచ్చిందనమాట. అప్పుడు బాగా ఏడ్చి చాలా బాగా ప్రార్థన చేసింది. పశ్చాత్తాప పడాలి, ఐక్యంగా ఉండాలి, చిన్న పిల్లల కోసం ప్రార్థన చేయమంది, మళ్ళీ బెగ్గర్స్ కోసం ప్రార్థన చేయమంది, అనాథల కోసం ప్రార్థన చేయమని అడిగింది. చాలాసేపు ప్రార్థన చేసి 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 ఆమె అంది 12 గంటలకి నాతో అమ్మ వస్తానంది, మనందరం మీరందరూ పడుకోండి నేను లేపుతానంది. ఆమె అలాగే పడుకుంది. మేమేం చేసాం, ఇక్కడే ఉన్నాం అందరం. ఎందుకంటే ఫస్ట్ టైం మాకు కొంచెం భయం అనిపించింది బయటికి వెళ్ళాలన్నా.
ఓకే.
బయటికి వెళ్ళొద్దని చెప్పింది తను, అందుకే మేము బయటికి వెళ్ళలేదు. అప్పుడు పడుకున్న తర్వాత కరెక్ట్గా 12 గంటలకు ఆమె లేచింది. లేచి ఆమె ప్రేయర్ చేసుకుంటా ఉంది. ప్రేయర్ చేసుకుంటా ఉంటే అప్పుడు ఆమె చెప్పింది అనమాట, అమ్మ వచ్చింది, అమ్మ మాట్లాడింది అని. అప్పుడు
ఏం మాట్లాడింది అని అడిగారా మీరు?
ఆమెకి అమ్మ మాట్లాడేది ఏంటంటే స్వస్థత ఒకటి చెబుతుంది. ఆ రోజు ఆమె చెప్పింది, ఇద్దరు యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోయారు, వాళ్ళు పరలోకానికి వెళ్ళాలి, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయమ్మా అని ప్రార్థన చేసింది. 7గురికి బ్లడ్ క్యాన్సర్తో బాధపడే వాళ్ళకి దేవుడు స్వస్థతనిస్తున్నాడు, అమ్మ వాళ్ళని స్వస్థత ఇచ్చింది అని ప్రార్థన చేసింది. తర్వాత ఇటువైపు పాములు తిరుగుతూ ఉన్నాయి, శోధన ఉంది, మీరు వెళ్ళొద్దు సిస్టర్స్ అని చెప్పింది. మళ్ళీ ఆ అమ్మాయికి వరం ఇచ్చింది అనమాట అమ్మ. అంటే నీవు ఎవరి మీదైనా సరే చేతులుంచి ప్రార్థన చేస్తే వాళ్ళకి ఎంత పెద్ద అనారోగ్యమైనా సరే స్వస్థత కలుగుతుంది. ఆమెకు ఆ అభయం ఇచ్చింది. అప్పటి నుంచి మా పైన సరే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఆమె చేతుల నుంచి ప్రార్థన చేసింది. చాలా మంది చెప్పారు కూడా ఏం జరిగింది, స్వస్థత ఏం జరిగింది అని. ఆ తర్వాతే మేము ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు mother mary కంట్లో నుంచి రక్తం బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఫాలోయింగ్ డే ఆమె అలాగే పడుకుంటే కళ్ళలో నుంచి రక్తం, ప్రార్థన చేస్తూ ఉండగానే రెండు చేతులు చాపి ప్రార్థన చేస్తుంది. సిస్టర్ పక్కనే ఉన్నారు. ఇంకా మేమందరం వెనకాల ఉన్నాం. చూస్తూ ఉంటే కళ్ళలో నుంచి రక్తం బాగా వచ్చేసేసింది. ఆ తర్వాత ఆమెకి ఆ వచ్చే టైంలో ఏమీ తెలియదు, కానీ ఆ తర్వాత she experiencing that pain.
అంటే కళ్ళు మూసుకుంటుంటే ఆటోమేటిక్గా ఫ్లో అనేది వచ్చేసి
No, she's praying like that, but is అలా వచ్చేస్తా ఉన్నాయి కళ్ళు తెరిచి.
ఫ్లో వస్తూనే ఉంది అలాగే.
అవును.
అమ్మాయి కొంచెం మరియమ్మ గారి గురించి మాట్లాడుతూ, మరియమ్మ గారి దగ్గర స్వరూపం దగ్గర పరిగెత్తిపోతూ నాకే ఒకలాంటి వికారమైన భావాలు ఆమె కలిగింది. అంటే మాటలకు అందని ఒక అనుభూతి. అలా ఉన్నప్పుడు ఉన్నట్లుండే ఆమె అక్కడికి వెళ్ళింది. అక్కడ మరియమ్మ స్వరూపం ఉంది. అక్కడ జపాలు చెప్పి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిందే ఆ అమ్మాయి కాస్త నుదుటి మీద, కాళ్ళ మీద, చేతుల మీద రక్తపు చారికలు. ఆ అమ్మాయి చేతులు ఈ జపమాల ఉంది, ఇలా పట్టుకుని జపమాలని. ఒకసారిగా అమ్మాయి చేయి తెరిచే లోపల ఇదంతా రక్తం రక్తం.
ఓకే.
తర్వాత మరునాడు నేను వచ్చి కొంతమంది గురువులతో కలిసి పూజ చేసి ఆ క్రీస్తు దేహాన్ని, అప్పాన్ని, దేహాన్ని ఇట్లా ఎత్తినప్పుడు నుదురంతా రక్తం పాకుతూ ఉంది. నేను చూశాను నా కళ్ళారా, దానికి నేను ప్రత్యక్ష సాక్షిని.
ఓకే.
దీన్ని మామూలుగా మా భాషలో పంచగాయాల అనుభూతి అంటారు, స్టిగ్మట అని అంటారు. ఇది అరుదుగా అక్కడక్కడ వస్తూ ఉంటుంది. ఈ విచారణ ఎవరి పేరు మీద ఉందంటే సెయింట్ పాద్రే పియో, ఆయన పునీతుడు, ఒక ఫాదర్. ఆయన పవిత్రంగా జీవించాడు. 50 సంవత్సరాలు ఆయన ఈ క్రీస్తు పంచగాయాలు తన శరీరం ధరించాడు. చాలా బాధాకరమైన ప్రక్రియ అది. ఎక్కువ నొప్పి ఉంటుంది, రక్తం కారుతూ ఉంటుంది. ఇంకా అమ్మాయి గాయం పడలేదు, ఇంకా ఒక భవిష్యత్తులో గాయం పడవచ్చు కూడా.
ఓకే.
అదే సమయంలో ఆ అమ్మాయికి పంచగాయాలు పడింది. తల్లి కళ్ళ నుంచి ముందు కన్నీళ్లు, అశ్రువులు కారింది. ఆ అశ్రువులు కాస్త రక్త కన్నీరుగా మారింది, వస్తుందన్నమాట.
ఓకే.
అంటే ఇది మామూలుగా ఇప్పుడు కన్నీళ్ళు కార్చడం అంటే బాధకు సంకేతం.
ఇది దేనికి సంకేతం అంటారు?
ఆ తల్లి బాధ ఏమంటే ప్రపంచంలో ఇంకా పాపం పెరిగిపోతూ ఉంది, మనుషుల్లో పాపం పెచ్చరిల్లిపోతూ ఉంది. తన కుమారుడు ఏ మానవత కోసం శిలువ ఎక్కి ప్రాణాలు అర్పించాడో ఇంకా మనిషి దాన్ని గుర్తించడం లేదు. పాపంలో మనుషులు బతుకు వెళ్ళమారుస్తూ ఉన్నారు. ఆ తల్లి చాలాసార్లు కనిపించి ఇది చెప్పింది కూడా సందేశం, ప్రపంచం పాపంలో ఉంది, పరివర్తన చెందాలి, పశ్చాత్తాపపడాలి అని ఆ తల్లి సందేశం ప్రథమ సందేశం. ఈ స్వరూపాన్ని ఫాతిమా స్వరూపం అంటారు. ఎందుకంటే ఆమె పేరు మరియమాత, మేరీ. ఆమె ఫాతిమాలో ఇచ్చింది కాబట్టి దర్శనము ఫాతిమా మాత అంటారు. ఈ ఇలా ఇచ్చింది. లూర్దులో ఇంకో విధంగా ఇచ్చింది, లూర్దు మాత అంటారు. ఇది ఫాతిమా మాత స్వరూపము. ఒక గత మూడు రోజులుగా ఇట్లా కన్నీరు కారుతూ ఉంది. ఇది ఆమెకు నిన్న పూజ అయిన తర్వాత మాకు మాస్ ఉంటుంది, అయిన తర్వాత కళ్ళ నుంచి రక్తం కారిపోతుంది.
ఓకే.
దానికన్నా మేము ప్రత్యక్ష సాక్షి. ఇది ఎందుకు మేము ఇంకా బయట ఎందుకు చెప్పుకోలేదంటే బిషప్ అన్నారు, వి అబ్జర్వ్, దీన్ని మేము ఫాదర్స్ అంత తొందరగా బయట మాట్లాడరు. దీన్ని బాగా పరిశీలించి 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 తర్వాత డాక్టర్స్ వస్తారు, ఆ బ్లడ్ వాళ్ళు శాంపిల్ తీసుకుంటారు. ఆ వాటికన్ అనేది మాకు హెడ్ క్వార్టర్స్. పాపు గారు అంత త్వరగా దీన్ని నిర్ధారించారు.
ఓకే.
తర్వాత ఆ ఫాదర్ని కూడా ఫాదర్ గారిని ఆల్మోస్ట్ బంధించి ఉంచారు.
ఓకే.
ఒక అంటే రూమ్లో పెట్టేశారు ఫాదర్ని, ఎవరు కలవనివ్వకుండా.
ఓకే.
అటువంటి ప్రక్రియ మేము మామూలుగా దీన్ని అంతగా గొప్పలు చెప్పుకుని మతాన్ని పెంచుకోవడం కాదు, అవన్నీ జరగదు. దేవుడు ఏం సంకల్పించారో అది నెరవేరాలి. ఈ అద్భుతం ద్వారా రామాపురం విచారణకి, ఇక్కడ ఈ ప్రాంతానికి, మా కడప గురుపీఠానికి, మన దేశానికి, మన ఆంధ్ర రాష్ట్రాలకు ఆ తల్లి తన కుమారుని సందేశాన్ని ఎలా సెలవిస్తుంది వేచి ఉంటాం, తొందరపడం.
ఓకే.
అందుకే ఊరేగింపు తీసుకుని పోతామని మేము ఒప్పుకోలేదు.
అన్నారు, అడిగారా అండి?
వీళ్ళు అడిగారు స్థానిక క్రైస్తవులు, బిషప్ వద్దన్నారు, ఇప్పుడే వద్దు అనేసి.
వద్దన్నారు.
నిన్న ఫాదర్స్ వచ్చారు, 12 మంది వచ్చారు. అసిస్టెంట్ అంటే బిషప్ తర్వాత వికర్ జనరల్ ఉంటారు, గురువులు పెద్ద, ఆయన చూసినారు, పూజ చేసినారు, ఫాదర్తో కలిసి దీన్ని ఇంకా పరిశీలిస్తున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, దీప్తి అండి, రామాపురం అండి, రామాపురం విచారణ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈ చర్చి పేరు పునీత పాద్రిపియో గారి దేవాలయము. సోమవారము తెల్లవారుజామున మాకు వాట్సాప్లో అంతా ఫొటోస్ వీడియోస్ పంపించారనమాట. సో మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది చూడంగానే. సో మా ప్లేస్లో ఇంత పెద్ద అద్భుతం జరిగిందా అని అనేసి మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం ఇక్కడికి. సో మాకైతే చూడంగానే కాళ్ళు చేతులు ఆడలేదు, ఒళ్ళంతా ఒక లాంటి ఫీలింగ్ అనమాట. అంటే ఒక విగ్రహం నుంచి కన్నీరు కారడం ఎక్కడో విన్నాం కానీ ఎక్కడో జరిగిందని వినడమే తప్పించి చూడడం ఇదే మొదటిసారి.
చూడ్డం లేదు.
కాబట్టి చూడంగానే మాకు చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ భయం అనిపించింది, తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయినాం అనమాట. అయిన తర్వాత అమ్మాయికి ఇలా బ్లీడింగ్ అవుతుంది అనేది ఫస్ట్ నేనైతే మాత్రం కొంచెం నేను నమ్మకుండా ఎందుకోలే అని అనుకున్నా నేను ఫస్ట్. కానీ తర్వాత మా ముందరే మేము పూజ చేస్తుండగా ఫాదర్ వాళ్ళందరూ పూజ చేస్తున్న వాళ్ళ లో కాన్వెంట్లోనే అప్పం ఇస్తూ ఉన్నారు. మాకు ఏదో కమ్యూనన్ అని ఒకటి ఉంటది అనమాట, అప్పం ఇచ్చేది అందరికి ప్రసాదం లాగా ఇస్తారనమాట.
ఓకే. ఓకే.
మన దేవాలయాలలో ఇస్తారు, ఇట్లా మాకట్లా సప్రసాదం అనేది ఇస్తారు. సో అలా ఇస్తున్నప్పుడు అమ్మాయి నుదుటి మీద అనేది బ్లీడింగ్ అయింది.
మీరు చూసారా అది డైరెక్ట్గా?
చూసామండి, నేను ఫ్రంట్ లోనే కూర్చోన్నాను. సో మేము ముందే వచ్చినాం కాబట్టి ఈ విచారణనే కదా మాది, ముందే వచ్చినాము, ముందర కూర్చొని మేము గమనించామన్నమాట. సో ఇక్కడ బ్లీడ్ అయింది. బ్లీడ్ అయినప్పుడు మాకు అప్పుడు నమ్మకం చాలా బాగా కుదిరిందనమాట.
నమ్మకం కుదిరింది.
అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ వచ్చాము. వచ్చిన తర్వాత అమ్మాయి చాలా మందికి ప్రేయర్ చేసింది, అందరి గురించి ప్రార్థన చేసింది. ఎవరెవరైతే వచ్చినారో వాళ్ళందరి గురించి ప్రార్థన చేసింది అమ్మాయి, చేతుల మీద ఉంచి ప్రార్థన చేసింది. అయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు వచ్చేసి మేము మళ్ళీ ప్రార్థన కోసమని వచ్చినాం మార్నింగ్.
వచ్చినప్పుడు ఇంకా అప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో రక్తం కారడము అవి మేము గమనించున్నాం అనమాట.
ఓకే.
తర్వాత అమ్మ గురించి అమ్మాయి చెప్పింది, సో ఇలా నేను ఈ టైంకి వస్తాను, ఈ టైంకి ఉండండి అని అన్నప్పుడు మేము నైట్ 7:30 ఆ టైంలో, 7:45 టైంలో లోపల చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తుండగా అమ్మాయి చెప్పిందనమాట, చూడండి ఇప్పుడు అమ్మ కళ్ళలో రక్తం కారుతుందని అనేసి.
చెప్పింది. ఓకే.
ఆ టైం అప్పుడు అమ్మ కళ్ళలో రక్తం కారడం మేము చూసాము.
చూశారు.
చూసిన తర్వాత ఆ అమ్మాయి వెంటనే చెప్పింది, ఇప్పుడు నేను ఈ క్షణమే అమ్మని ఇట్లా ఉత్సవంలా ఊరేగింపులాగా తీసుకెళ్ళాలి అని అనేసి చెప్పిందనమాట.
ఓకే అండి. సుమారుగా ఎంతమంది వచ్చారు బస్సుల నుంచి? చాలా వస్తున్నప్పుడు
వచ్చారండి, దగ్గర దగ్గర 200 మంది దాకా వచ్చారు. నిన్న ఫస్ట్ డే వచ్చినప్పుడు దగ్గర దగ్గర 100 మంది దాకా వచ్చారు.
ఇది స్ప్రెడ్ కాలేదు కాబట్టి ఇంతమంది వచ్చారు.
అవును, ఇంకా స్ప్రెడ్ అయితే ఇప్పుడు ఇంకా మీరు దీని ద్వారా మీడియా ద్వారా మీరు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి సో ఇంకా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
స్ప్రెడ్.
సో మీకు కూడా చాలా మేము thanks చెప్పుకుంటున్నామండి ఈ సందర్భంగా.
ఓకే అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు అరుణ అండి. మేము కడప నుంచి వస్తున్నాము. ఇక్కడ అద్భుతం జరిగిందని చూసేదానికి వచ్చాము. నేను ఒక సజీవ సాక్షినండి ఇక్కడ. అంటే దేవమాత నాకు ప్రత్యక్షంగా కనపడింది.
దగ్గర.
నాకు దేవమాత ప్రత్యక్షంగా కనపడింది. 2011లో నాకు హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేనప్పుడు మేము ఆరోగ్యమాత అని వెలాంకిని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను ఒక 10 మంది పట్టుకొని నడిపించారు. నడిపించిన తర్వాత నేను నడవలేదు. సరే, అక్కడ ఇసుక ఉంటుంది, 1.5 కిలోమీటర్ ఇసుకలో నడవాలి. అక్కడ 1.5 కిలోమీటర్ 10 మంది నడుచుకుంటూ నన్ను తీసుకెళ్లారు. అక్కడ ఒక తాడు ఉంటుంది, ఆ తాడు దగ్గర అందరిని వదిలేయమని చెప్పాను. నేను ఒక్కదాన్నే, అమ్మ పట్టుకుంది నన్ను పక్కన, నేను ఆ తాడు దాటుకొని వెళ్ళాను. నేను సజీవ సాక్షిని అమ్మకు. అంటే నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఇక్కడ కూడా ఒక అద్భుతం చూశాను, అందుకని నేను ఇక్కడ చెప్తున్నాను. మేరీ మాత ఆమె statue కి బ్లడ్ వచ్చింది. చాలా మంది అంటున్నారు బ్లడ్ వస్తుంది బ్లడ్ వస్తుందని. అది నిజమా అబద్ధమా? నాకు వాట్సాప్లో చాలా చాలా వచ్చాయి, నేను నమ్మలేదు. అంటే ఏమోలే అనుకున్నా. చాలా మందికి ఫోన్లు చేశాను, ఏంటి బ్లడ్ వస్తుందంట, ఆ అమ్మాయికి బ్లడ్ వస్తుందంట ఏంటి అని. ఇక్కడ మా వదిన కొడుకున్నాడు, అడిగాను. వదిన కొడుకుని అడిగితే, అత్త నిజం అత్త, నీకు తెలియదు, నువ్వు ఒక్కసారి వచ్చి చూడు, నీ దగ్గర ఉండే ఏమన్నా మనసులో ఏమన్నా అనుకుంటున్నావా ఏమో అదంతా తొలగిపోతుంది, ఇది అబద్ధం కాదు, నిజం, జరిగిన నిజం అత్త, వచ్చి చూడు అన్నాడు. నేను 3 డేస్ అంటే రాలేదు. ఇంకా ఏం జరుగుతుందో చూద్దామనే ఉద్దేశంతో నేను రాలేదన్నమాట. ఈరోజు వచ్చాను. ఈరోజు వచ్చి కల్లారా చూశాను, ఆ అమ్మ అద్భుతం చూశాను. మాకందరికీ అమ్మ ఆశీర్వాదాలు ఇచ్చింది. ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్కటి నిజమండి, నమ్మండి. మీరు నమ్మి విశ్వసిస్తేనే అమ్మ ఏదైనా చేస్తుంది. జీసస్ ఏ విధంగా అయితే స్లీవలో ఆయన ఏ విధంగా కష్టంగా ఉన్నాడో అదే బాధను అమ్మాయి అనుభవిస్తుంది.
ఈరోజు ఇక్కడ రామాపురం రావటం ఎందుకంటే ఇక్కడ మరియమాత కళ్ళల్లో నుంచి రక్తం వస్తా ఉంది. ప్రతిభ అనేటువంటి ఒక అమ్మాయి దగ్గర కూడా కళ్ళల్లో నుంచి పంచగాయల నుంచి రక్తం వస్తుందని విని మేము 100 కిలోమీటర్ల దూరం అంటే పోరుమామిళ్ల నుంచి వచ్చాము. మేము నిజంగా 3 డేస్ నుంచి రావాలనుకున్నా కూడా ఈ రోజుకు కుదిరింది రావటానికి. ఆ అమ్మాయిని చూస్తే ఉదయం మేము రాగానే ఎవ్వరూ లేరు ఇక్కడ. 8 గంటలకి ముందే మేము వచ్చాము. అప్పుడు చూసినప్పుడు ఆ అమ్మాయిని లోపల నుంచి తీసుకొచ్చేటప్పుడు ప్రత్యక్షంగా నేను చూశాను, ఏమీ లేదు ముఖం మీద, ఆ చారలు కానీ ఏమీ లేవు ఉదయం నుంచి. ఎప్పుడైతే ఆ అమ్మాయి అలా మూవ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారో అప్పుడు అందరూ చాలా ఆ అమ్మాయిని తాకటము, ఆ అమ్మ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోవడం జరుగుతుంది. కళ్ళు మూసుకొని ఆ అమ్మాయి అందరికి బ్లెస్సింగ్ ఇచ్చింది. అమ్మాయి ఎప్పుడైతే ఆ చాపల్లోకి వెళ్ళిందో, దేవమాత సన్నిధిలోకి వెళ్ళిందో, అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి ప్రేయర్ చేసుకుంటా ఉంది. ఫాదర్ అందరినీ చర్చిలోకి వెళ్ళిపోమన్నారు. మేమంతా చర్చిలోకి వచ్చేసామన్నమాట. ఉదయం నేను చూసిన ఫేస్ కి మేము చర్చిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ సిస్టర్ ని మళ్ళీ చర్చిలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అప్పుడు చూస్తే ఆ అమ్మాయి కళ్ళ వెంట కన్నీరు, ఆ కన్నీరు రక్త కన్నీరు కారి ఉంది. ఒక్క అరగంట క్రితం నేను ఆ అమ్మాయిని చూసినప్పుడు ఆ అమ్మాయి ముఖంలో ఏమీ లేదు, అమ్మాయి ముఖం ప్రకాశవంతంగా ఉంది, ఏమీ లేదు. అయితే ఒక అరగంట తర్వాత ఆ అమ్మాయి ఎప్పుడైతే బ్లెస్ చేసి ఫాదర్ గారు తలపై చేయి పెట్టి బ్లెస్ చేశారో, ఆ అమ్మాయి ఎప్పుడైతే ఆత్మీయంగా దేవుడి సన్నిధిలో అనుభవిస్తూ ఉందో అప్పుడు ఆ అమ్మాయి కళ్ళ వెంబట నీరు కారింది, రక్త కన్నీరు కారింది. అది మేము ప్రత్యక్షంగా చూసాము. అలాగే చర్చిలో ప్రేయర్ జరిగేటప్పుడు, మాస్ జరిగేటప్పుడు నేను ఆ అమ్మాయి పక్కనే కూర్చొని ఉన్నాను, అమ్మాయి పాదాల దగ్గర కూర్చొని ఉన్నాను నేను. ఆ అమ్మాయి ఒక కొంచెం ప్రేయర్ అయిపోగానే అసలు ఒకలాగా నా ఒళ్ళంతా కంపించిపోయింది. జీసస్ ఎలా ఉన్నారో, ఆ సిలువ పైన ఎలా జీసస్ ఉన్నారో అదే యొక్క మూమెంట్ పెట్టేసింది అనమాట. చేతులు అలాగే చాచేసింది, కాళ్ళని రెండు విడిగా ఉన్న కాళ్ళని రెండు ఆ జీసస్ కు ఇలా ఉంటాయన్నమాట కాళ్ళు, ఒక కాలు పైన ఒక కాలు ఉంటుంది. చీలలు కొట్టినప్పుడు ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. అలా చేసి అలాగే పెట్టింది ఆ కాలుని. నిజంగా అది చూసేసరికి ఆ ఒళ్ళంతా ఒకలాగా అయిపోయింది. నిజంగా జీసస్ ఆ అమ్మాయిలోకి వచ్చేసాడు అని మేమంతా నమ్ముతున్నాం. ప్రత్యక్షంగా మేము చూసాము ఆ అమ్మాయి ఆ యొక్క స్పందనని, ఆత్మీయ స్పందనని. ఆ అమ్మాయి కళ్ళ వెమ్మటి కూడా అప్పుడప్పుడు కళ్ళల్లో నుంచి కారుతూనే ఉన్నాయి. ప్రేయర్ జరిగినంత సేపు కూడా అమ్మాయి ఇప్పుడైతే కాన్షియస్ లో లేదు, మళ్ళీ కాన్షియస్ లోకి వచ్చి మా అందరి కోసం ప్రార్థిస్తుందని అనుకుంటున్నాను. అందరూ కూడా ఇది నమ్ముతారని నేను విశ్వసిస్తున్నాను. Thank you.
చూస్తున్నారు కదండి, ఇక్కడ రామాపురం మండలం చర్చ్లో ఇట్లా సిస్టర్కి కళ్ళ నుండి బ్లడ్ కారుతుంది, మేరీ దేవతకు కూడా మరి కళ్ళ నుండి బ్లడ్ కారుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు తండోపాలుగా వచ్చి చూస్తున్నారు. ఈ అద్భుతం అనేది, ఈ వింత అనేది ఎప్పుడు ఇక్కడ చూడలేదు, ఇంతకు ముందు ఎప్పుడో జరిగింది. ఈ అద్భుతం అనేది చూడడానికి మేము ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాం అని చెప్తున్నారు. కాకపోతే ఈస్టర్ తర్వాత ఈ అద్భుతం జరగడం అనేది ఒక వింతగా అనుకుంటున్నారు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.